నమస్తే, నేను మీ Satish. Welcome to the debate. రాష్ట్రంలో సంచలనం రేకెత్తించినటువంటి విశాఖ డ్రగ్స్ రాకెట్ అనేటువంటిది ఈ రోజున అనేక మలుపులు తీసుకుంటుంది. అయితే అసలు వందల సంవత్సరాల ప్రపంచ చరిత్రలో ఇంత భారీ స్థాయిలో అంటే 25,000 కేజీల డ్రగ్స్ అనేటువంటిది పట్టుబడడం ఇదొక సంచలనం అన్న దానికంటే కూడా ఇంకా పెద్ద మాట ఏదైనా కూడా వాడాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి అంత పెద్ద మొత్తంలో, అంత పెద్ద మోతాదులో డ్రగ్స్ నేరుగా ఆంధ్ర రాష్ట్రంలోని విశాఖకు చేరుకుంది అంటే మరి ఏమిటి ఇక్కడ అంత విచ్చలవిడిగా మాదక ద్రవ్యాల్ని ప్రోత్సహిస్తూ ఉందా ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, లేకపోతే ఇక్కడ ప్రభుత్వం తాలూకు ఉదాసీనత ఏమిటి? ఎందుకంటే ఇప్పటికే చూస్తే గడిచిన 5 ఏళ్లగా ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది మొన్నటి వరకు అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి ఆంధ్రప్రదేశ్, మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల్ని సరఫరా చేసేటువంటి ఆంధ్రప్రదేశ్, అంటే డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్. ప్రతి దేశంలో ఏ మూల, ఏ రాష్ట్రంలో ఎక్కడ గంజాయి పట్టుబడినా దాని మూలాలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి, అందులోనూ ముఖ్యంగా విశాఖ, అరకు, పాడేరు ఇక్కడి నుంచే వస్తున్నటువంటి పరిస్థితులు. అలాంటి విశాఖపట్నంలోనే నిన్న 25,000 కేజీల డ్రగ్స్ పట్టుబడింది. అది కూడా ఇంటర్పోల్ నుంచి సమాచారం సిబిఐకి రావటం, సిబిఐ వాళ్ళు ఆపరేషన్ గరుడ పేరుతో అక్కడ తనిఖీలు నిర్వహించి ఆ డ్రగ్స్ పట్టుకోవడం, ఇదంతా కూడా సంచలనం రేకెత్తుంది. దీన్ని ఇప్పుడు ఈ ఉదంతం అనేటువంటిది రాజకీయం అవుతున్నటువంటి పరిస్థితులు. మరి ఈ రకమైనటువంటి పరిణామాలు ఏ విధంగా, అంటే ఎలాంటి అంశాలకి దారి తీయబోతా ఉన్నాయి, అసలు ఇందులో ఉన్నటువంటి కుట్రకోణం ఏమిటి? ఒక పక్క అధికారులు మాట్లాడుతూ ఉన్నారు, ఇంకో పక్కన రాజకీయ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. డ్రగ్స్ దుమారం, డ్రగ్స్ రాకెట్, ఇదే ఈరోజు డిబేట్లో మనం చర్చించుకోబోయేటువంటి అంశం. మనతో పాటు డిబేట్లో పాల్గొంటా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్ అంకంరావు గారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా, సన్ రైజ్ స్టేట్గా మనం చూసాం. ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఇదొక మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాలు, గంజాయి ఇలాంటి వాటికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. మరి ఇలాంటి క్రమంలో ఈ రోజున 25,000 కేజీల డ్రగ్స్, నార్కోటిక్ డ్రగ్స్ అనేటువంటిది నేరుగా విశాఖలోని పోర్టుకు వచ్చింది అంటే ఎలా చూడాలి అసలు ఇలాంటి పరిణామాన్ని?
అంటే మీరు చెప్పింది అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్ అనేది 2019కి ముందు, 2019 తర్వాత కాదు కదా. 2019 తర్వాత మీరు అన్నట్టు ఇది సాగు ఏదైనా ఉంది అంటే అది గంజాయికి ప్రాముఖ్యత ఇస్తున్నారు. మీకు చిన్న ఉదాహరణ, ఎక్కువ దూరం కూడా పోవాల్సిన పని లేదు. 2 సంవత్సరాల క్రితం దొరికినటువంటి 21 టన్నులు దొరికింది గుజరాత్లో ముంద్రా పోర్టులో. దానికి ఆంధ్ర రాష్ట్రం మూలాలు ఉన్నాయి. దానికి విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన వాళ్ళు కావచ్చు, లేకపోతే వాళ్ళ అనుబంధ సంస్థలు కావచ్చు, వాళ్ళకి సంబంధించి వాళ్ళ పేర్లు కూడా ఆ రోజు బయటకు రావడం కూడా జరిగింది. ఇప్పుడు మళ్ళీ 25 టన్నులు, నాకు తెలిసినంత వరకు ఇలాంటి ఏదైనా జరుగుతున్నాయి అంటే 25 టన్నులు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వస్తే నాకు తెలిసి భారతదేశం మొత్తం మీద ఒక 2 లక్షల టన్నులు వచ్చి ఉంటాయి. ఎప్పుడైనా 10 సార్లు వస్తే ఒక సాట మాత్రమే పట్టుకుంటారు. రాజకీయ నాయకులు, అధికారులు ప్రమేయం లేకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది జరగదు. ముఖ్యంగా బాగా గుర్తుపెట్టుకోండి, రాజకీయ నాయకులు, అధికారులు ప్రమేయం లేకుండా ఇలా రవాణా జరగదు. ఇప్పుడు రెండోది ఇక్కడ వచ్చేదానికి సంధ్య ఆక్వా ఎక్స్పోర్ట్స్ సంబంధించిన దానికి ఈరోజు రావటం కూడా జరిగింది. దానికి సంబంధించి ఈరోజు సాక్షి పేపర్లో ఏమని ప్రచురించారు? పురంధేశ్వరి గారికి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ బంధువులు అన్నట్టు ప్రచురించారు. దాన్ని తెలుగుదేశం పార్టీ కూడా ఆపాదించాలని చూసుకుంటున్నారు. నేను అడిగేది ఒకటే ప్రశ్న, ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో మీకు తెలియకుండా తట్టెడ మట్టి తీసుకెళ్లే ధైర్యం ప్రతిపక్షాలకు ఉందా? తీసుకెళ్లే నాయకులు ఎవరన్నా ఉన్నారా? మీరు తప్ప ఈ రాష్ట్రంలో దోపిడీ చేయడానికి కానీ ఇలాంటివి చేయడానికి కానీ వేరే వాళ్ళకి ఏదన్నా అవకాశం ఉందా? దీనికోసమే కదా పోర్టులు మొత్తం ప్రభుత్వ ఆధీనం నుంచి తీసేసి మీకు అనుకూలంగా ఉండవైన వాళ్ళకి ఇచ్చింది. ఇది చాలా స్పష్టంగా కనపడతానే ఉంది. ఇక మీరు అన్నారు గంజాయి గురించి మాట్లాడారు. ఈరోజు గంజాయి సంబంధించి ఆ మన్యం ప్రాంతంలో ఏదన్నా సరే ఒకే వ్యక్తి చేతిలో ఉంది, ఆయనే అనంతబాబు గారు. ఇందులో మొహమాటాలు ఏమి లేవు. మరి ఆయన సొంత డ్రైవర్ని చంపి ఇంటికి తీసుకెళ్ళి పడేసి నేనే చంపానంటే ఆయన మీద ఏ విధమైన అభియోగాలు మోపి ఈరోజు బయటకు వచ్చే అవకాశం మీరు కలగజేశారు. బయటకు వచ్చిన తర్వాత ఇదే అధికారులు వెళ్ళి ఆయన ముందు ఎలా సాగిలపడ్డారో చూస్తూనే ఉన్నాం. ఈరోజు కూడా ఆయన మన ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నాడు, నన్ను కాదని ఈ మన్యం ప్రాంతంలో ఎవరైనా సరే ప్రచారం చేయగలరా, ఏదన్నా చేయగలరా అని చెప్పి ఆయన మాట్లాడుతూనే ఉన్నారు. అంటే ఇలాంటి వాళ్ళు ఏది మాట్లాడినా కూడా అవకాశం ఎక్కడ దొరుకుతుంది? ఇదే రాష్ట్రంలో, మీ ఆధ్వర్యంలో. మరి ఇదే రాష్ట్రంలో గతంలో chandrababu naidu గారు అధికారంలో ఉన్నప్పుడు మన్యం ప్రాంతంలో ఈ గంజాయి సాగుతుందని చెప్పి తెలిసిన తర్వాత దాని మీద ఎన్ని చర్యలు తీసుకున్నారు, కాల్పులు ఎన్నిసార్లు జరిగినాయి, ఒకసారి పరిశీలించుకుంటా ఉంటే దాన్ని నియంత్రించలేకపోయారు. దాదాపు ఏ ప్రభుత్వం వచ్చినా 2-3 పర్యాయాలు ఉంటే తప్ప ఇది నియంత్రించే అవకాశం దొరకదు వాళ్ళకి. ఎందుకంటే ఆ ప్రాంత ప్రజలకు అలా ఆశ చూపించారు. ఒక రూపాయి వాళ్ళకి ఇచ్చేసి 99 రూపాయలు వీళ్ళు దోచుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఆ రూపాయే గగనం కాబట్టి ఆ రూపాయి వాళ్ళకి ఇస్తూ దీన్ని ఆట వస్తువుగా మార్చుకున్నారు. వ్యాపార సముదాయంగా ఈరోజు తయారు చేసుకున్నారు ఆ మన్య ప్రాంతాన్ని. భారతదేశంలో ఎక్కడ ఏ మూల గంజాయి దొరికినా కూడా అదే మూలాలు ఆంధ్ర రాష్ట్రంలో అనేది స్పష్టంగా తెలుస్తూనే ఉన్నాయి కదా. కాబట్టి ఇప్పుడు మనకి ఈరోజు ఎన్నికలు నిబంధనలు వచ్చినాయి. ప్రస్తుతానికి ఈ రాష్ట్రం మీద దొరికిన దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. దీంట్లో అధికార పార్టీ నేతలు మీరు ఇప్పుడు కూడా ఆటంకాలు కలిగిస్తున్నారు కదా దానికి తనిఖీ చేసే దాంట్లో.
అవును,
అయినా సరే సిబిఐ వాళ్ళు కొంచెం ముందుకెళ్ళేసి పట్టుకున్నారు. ఇవన్నీ కూడా ఈ ఎన్నికల లోపే దీనికి సంబంధించిన వాళ్ళ వివరాలతో సహా పొందుపరిచి వాళ్ళ మీద చర్యలు కనుక తీసుకుంటూ ఉంటే ఎంతో కొంత పూర్తి న్యాయం కాకపోయినా ఎంతో కొంత న్యాయం జరిగి ఎవరు ఏంటని చెప్పి ప్రజలకు అర్థమైపోతూ ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా ఒకటి మాత్రం స్పష్టంగా తెలుసు వాళ్ళకి, వీళ్ళు ఎన్ని ప్రచారాలు చేసుకున్నా కూడా ఎలాంటి చేయగల ధైర్యం వైఎస్ఆర్సీపీ పార్టీలో తప్ప వేరే వాళ్ళకి లేదనేది వాళ్ళకి స్పష్టంగా తెలుసు.
రైట్. సత్యమూర్తి గారు, సార్ ముఖ్యంగా ఈ రోజున ఇంటర్పోల్ నేరుగా అక్కడి నుంచి సమాచారం ఇక్కడ దేశంలో ఉండేటువంటి అత్యున్నత దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐకి అందించడం, సిబిఐ కూడా ఆపరేషన్ గరుడా పేరుతోటి వాస్తవానికి 16వ తారీఖే వచ్చిందట ఈ కంటైనర్. మరి ఇన్ని రోజులు కూడా బయటకు రానివ్వలేదు, అసలు విషయాన్ని బయటకు పొక్కనీయలేదు. కానీ ఇంటర్పోల్ సమాచారంతో సిబిఐ వచ్చి అక్కడ తనిఖీలు నిర్వహించి ఆ డ్రగ్స్ని సీజ్ చేస్తూ ఉంటే రాష్ట్ర అధికారుల అత్యుత్సాహాన్ని ఎలా చూడాలి? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎన్నో అనుమానాలు కలుగుతున్నాయి. వాస్తవానికి విశాఖని రాజధాని చేస్తున్నారు, మరి ఏంటి ఇలాంటి డ్రగ్స్ మాఫియాకి కేంద్ర బిందువుగా చేయడానిక మరి దాన్ని రాజధాని చేయాలనుకుంది? అధికారులు కూడా ఇంత ఇదిగా ఇప్పుడు షెడ్యూల్ విడుదలైంది, షెడ్యూల్ విడుదలైన తర్వాత అధికారులు కూడా వచ్చి సిబిఐకి అడ్డంకులు సృష్టించేటువంటి ప్రయత్నాలు చేయడం అంటే ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నట్లుగా, అసలు దీన్ని దేనికి సంకేతం అనుకోవాలి?
ఇదేంటంటే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు రెండు రకాల బిజినెస్లు బాగా జరుగుతున్నాయి, ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్. ఎక్స్పోర్ట్ ఏమో గంజాయి చేస్తారు. అంటే అక్కడ ఇందాక అంకంరావు గారు చెప్పినట్టు గంజాయి అక్కడ పండించి దాన్ని ఎక్స్పోర్ట్ చేయటం ఒకటి, అది ఎక్స్పోర్ట్ బిజినెస్. ఇంకొకటేమో ఇంపోర్ట్, కొకైన్ ఇటువంటి మాదక ద్రవ్యాలు అంటే బయటికి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని సాఫిస్టికేటెడ్ దీంతో తయారు చేస్తారనమాట. కొకైన్ అదంతా కూడా ఇంపోర్ట్ చేసుకోవటం. ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్టు కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్లో బాగా జరుగుతున్నాయి. మనం అంతకు ముందర ఇందాక అంకంరావు గారు చెప్పినట్టు విజయవాడ కేంద్రంగా వచ్చిన పెద్ద కంటైనర్ మనం చూసాం, గుజరాత్ పోర్టు నుంచి వచ్చింది. అప్పుడే చాలా చాలా మందికి అసలు భయం పుట్టింది, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలకి భయం పుట్టింది. అసలు ఇది ఏంటి ఇంత డ్రగ్స్ అంటే ఇంత పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున మాదక ద్రవ్యాలు వచ్చేస్తే మన పిల్లల భవిష్యత్తు ఏంటి అనేది అప్పుడు ఆందోళన కలిగింది. ఆ తర్వాత ఇప్పుడు ఇంత పెద్ద కన్సైన్మెంట్ రావటం అంటే రాజకీయ నాయకులు వాళ్ళ ప్రమేయం, అంటే రాష్ట్ర ప్రభుత్వము లేకపోతే అధికారులు లేకపోతే పోలీసు ఉన్నతాధికారులు వీళ్ళందరి ప్రమేయం లేకుండా జరగటం అనేది ఇంపాసిబుల్, అసంభవం. రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా ఇంత పెద్ద కన్సైన్మెంట్ రావటం అనేది it is next to impossible. అటువంటి పరిస్థితుల్లో మనకి అసలు ఇంత కొకైన్ ఒక్కసారి రాష్ట్రంలోకి మొత్తం స్ప్రెడ్ అయిపోతే పరిస్థితి ఎట్లా ఉంటుందో ఊహించండి. అంటే ఇటువంటి మాదక ద్రవ్యాల్ని కట్టడి చేయాల్సిన ప్రభుత్వమే సపోర్ట్ చేస్తుంది. ఎట్లా ఇప్పుడు పట్టుబడ్డ తర్వాత వాళ్ళు చేస్తున్న ప్రచారం ఒకటైతే, అసలు వాస్తవంగా ఏంటి అంటే మీకు ఒక విషయం చెప్తా. ఇదంతా బ్రెజిల్ నుంచి వచ్చింది. 2022 సంవత్సరంలో బ్రెజిల్కి కొత్త అధ్యక్షుడు నియమితుడయ్యాడు. నియమితుడైతే అసలు ఎక్కడ బ్రెజిల్ అనే దేశం ఉన్నట్టు మనం ఏదో పుస్తకాల్లో చదువుకోవటం తప్ప చాలామందికి తెలియదు.
అటువంటి బ్రెజిల్కి కొత్త అధ్యక్షుడు నియమితుడైతే 2022 అక్టోబర్ 31వ తారీఖున విజయసాయి రెడ్డి ట్వీట్ పెట్టాడు ఆయనకి శుభాకాంక్షలు చెప్తూ. బ్రెజిల్ అధ్యక్షుడిగా ఆయన పేరు ఏదో మనకి నోరు తిరగదు కానీ ఆయన ఎలక్ట్ అయితే ఆయనకి శుభాకాంక్షలు చెప్పారు. అంటే మీకు ఎప్పటి నుంచి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవచ్చు. అంటే ఈ తరహాలో ఈయనకి శుభాకాంక్షలు చెప్పే అంత స్థాయిలో వీళ్ళకి బ్రెజిల్తో కనెక్షన్లు ఉన్నాయి. ఈ రోజున సాక్షి ఛానల్లో, సాక్షి పేపర్లో ఏమి రాసుకుంటారనేది అది పెద్ద మనం దానికి పెద్దగా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయం లేదు అసలు.
ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం.
2022లో విజయసాయిరెడ్డి బ్రెజిల్ అధ్యక్షుడికి శుభాకాంక్షలు ఎందుకు చెప్పాడు? ఇదే విధంగా ప్రపంచ దేశాల్లో ఏ అధ్యక్షుడికైనా ఈయన శుభాకాంక్షలు చెప్పాడు ఎలక్ట్ అయిన కొత్తది. అంటే బ్రెజిల్ తోటి ఈయనకి కనెక్షన్లు ఉన్నాయి, విజయసాయిరెడ్డికి బ్రెజిల్ తోటి కనెక్షన్లు ఉన్నాయి అనేది ఇది ఇంతకన్నా ఎవిడెన్స్ ఇంకొకటి లేదు. అంటే ఈ తరహా దీనికి సమాధానం చెప్పాలి. ఇది నేను చూపిస్తున్నది Vijayasai Reddy official handle Twitter నుంచి ఇది పెట్టింది.
X account. అవును.
అంటే వీళ్ళు ఏ స్థాయిలో డ్రగ్స్ ఇంపోర్ట్ చేస్తున్నారు, గంజాయిని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అనేది మనం ఈ ఒక్క ట్వీట్ తోటి, నేను ఈ ట్వీట్ పెట్టలేదు అని విజయసాయి రెడ్డిని చెప్పమనండి. అసలు బ్రెజిల్ అధ్యక్షుడితో నీకేం సంబంధం?
అవును.
నువ్వు ఒక దేశానికి అధ్యక్షుడు నువ్వేమన్నా, నువ్వెందుకు ఆయనకి కంగ్రాచులేషన్స్ పంపించావు? అంటే అర్థం ఏంటి? ఈ ఆపరేషన్స్, ఇంటర్నేషనల్ ఆపరేషన్స్ చేస్తున్న గ్యాంగులు ఇవన్నీ కూడా. ఈ గ్యాంగులన్నీ మామూలుగా మనం అనుకున్నట్టు ఏదో ఆంధ్రప్రదేశ్కి పరిమితమై లేవు ఈ గ్యాంగులన్నీ. ఈ గ్యాంగులన్నీ ఇంటర్నేషనల్ డ్రగ్ స్మగ్లర్లతోటి వీళ్ళకి సంబంధాలు ఉన్నాయి అనటానికి ఇది this is the. ఇప్పుడు దీన్ని నేను చెప్పలేదు అని విజయసాయి రెడ్డిని చెప్పమనండి.
రైట్ సార్, అంకంరావు గారు, ముఖ్యంగా ఒక పక్కన ఇంత ఇదిగా అంటే వైసీపీ నేతలు వాళ్ళ బినామీలు వాళ్ళ పేర్ల మీద కన్సైన్మెంట్ వచ్చింది అనేటువంటి ఆధారాలు ఇవి కనిపిస్తూ ఉంటే, ఇంకో పక్కన దీన్ని ఇప్పుడు మీరు ఇందాక అన్నట్లుగానే తెలుగుదేశం పార్టీకి ఆపాదించే విధంగా డ్రగ్స్ రాకెట్లో తెలుగుదేశం పార్టీ నాయకుల వారసులు, లేదంటే ఆ పార్టీ నాయకులే నేరుగా ఉన్నారని చెప్పి లోకేష్ గారి పేరు ప్రస్తావించడం, అలాగే ఆయన తోడల్లుడు అని చెప్పేసి అని ఇంకో కొంతమంది పేర్లు పెట్టడం, పురంధేశ్వరి గారి కుమారుడు కూడా ఇందులో ఉన్నాడు అని చెప్పేసి అని వీళ్ళ పేర్లు ప్రస్తావనలోకి తెచ్చి ఈ బురదను మీ మీద జల్లేటువంటి ప్రయత్నం, అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల మీద చల్లేటువంటి ప్రయత్నాలు చేయడం ఎలా చూడాలి?
అంటే 2022లోనే చెప్పాడు లోకేష్ బాబు, ఇది ఒకటి మర్చిపోయారు చాలామంది. 2022లోనే బ్రెజిల్ తోటి వీళ్ళకున్న సంబంధాల గురించి ఆ రోజే చెప్పాడు.
దాన్ని ఈరోజు నిజమైన చెప్పని ప్రపంచం అంతా తెలిసింది. ఇప్పుడు మీరు సాక్షి పత్రిక కావచ్చు, లేకపోతే సాక్షి ప్రసార మాధ్యమాల గురించి కావచ్చు, వాళ్ళ అనుబంధ పత్రికలు లేకపోతే ప్రసార మాధ్యమాలు వాళ్ళు వండి వార్చే కథనాల గురించి మనం ఎక్కువగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు అలానే రాస్తారు, అలానే ప్రచారం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది అదే కాబట్టి. వాళ్ళు చేసి ఎదుటాల మీద బురద చల్లటం అనేది వాళ్ళకి వెనతో పెట్టిన విద్య. ఈరోజు కొత్తగా అయితే కాదు కదా. ఇప్పుడు రెండు అంశాలు మనం పరిగణనలో తీసుకోవాలి. ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు ఇంత పెద్ద ఎత్తున వస్తుందనేది ముఖ్యంగా చాలామందికి తెలిసినా కూడా దాన్ని బయట పెట్టలేకపోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే మద్యంలో కలపడానికి ఇది తీసుకొస్తున్నారు. అంటే మద్యంలో, కల్తీ మద్యంలో ఈరోజు నాసిరకం మద్యం తయారు ఇళ్ళే చేస్తూ దాని మీద ఆరోగ్యానికి ఇబ్బందికరమైనటువంటి విషమానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి అని చెప్పని మద్యాన్ని పరిశీలించి దాని గురించి టెస్ట్ చేయించిన తర్వాత కేంద్రం సంబంధించినటువంటి సంస్థ అందరికీ తెలియజేసింది కూడా ఉంది. దాని గురించి ఈ రోజు వరకు పట్టించుకోలేదు. ఈ రోజు వరకు ఆంధ్ర రాష్ట్రంలో మద్యం తయారు చేస్తున్న కంపెనీలు ఎవరు? వీళ్ళని కాదని ఏదన్నా కొత్త కంపెనీ ఒకటి వచ్చిందా? లేకపోతే బయట వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వీళ్ళ వాటాదారులు కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వీళ్ళ బంధువులు కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా దాంట్లో? వీళ్ళు దక్షిణాఫ్రికాలో మద్యాన్ని తయారు చేయటం ఎట్లా తెలిసి అక్కడ చేసి ఇక్కడికి వచ్చిన వాళ్ళు వీళ్ళు అందరూ వాళ్ళే కదా. వాళ్ళు చేస్తున్న దాన్ని, వాళ్ళు తయారు చేస్తున్న మద్యానికి సంబంధించి ప్రజల్ని అనారోగ్యం పాలు చేయటం కోసం, నాసిరకం మద్యం తయారు చేయటం కోసం, తక్కువ ఖర్చులో ఎక్కువ లాభాలు పొందటం కోసం వాళ్ళు దిగుమతి చేసుకున్నారు. సత్యమూర్తి గారు చెప్పినట్టు గంజాయిని విదేశాలకు పంపిస్తున్నారు, విదేశాల నుంచి ఇది తెచ్చుకుంటున్నారు. ఇక్కడ ఈ రాజకీయ ప్రమేయాన్ని కనుక దృష్టిలో పెట్టుకుంటా ఉంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలామంది పేర్లు ఉదాహరించారు. అట్లాగే లావు కృష్ణదేవరాయల పేరు కూడా ఉదాహరించారు నరసరావుపేట నుంచి. ఇప్పుడు అతని ఇప్పుడు నరసరావుపేట నుంచి ఇప్పుడు ఆయన లోక్సభ సభ్యుడిగా గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఉన్నారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున నుంచి పోటీ చేస్తున్నారు. అంటే వాళ్ళ దగ్గర నుంచి బయటకు వచ్చారు కాబట్టి, వాళ్ళ పద్ధతులు నచ్చలేదు కాబట్టి, వాళ్ళు చేసే అన్యాయాలు అక్రమాలు చూసి బరాయించలేక బయటకు వచ్చారు కాబట్టి ఈరోజు ఆయన మీద ప్రచారం చేస్తున్నారు. అంటే ఎవరైనా సరే వాళ్ళని వ్యతిరేకించినా వాళ్ళని కాదన్నా ఇలానే చేస్తారు వాళ్ళు. అది కొత్త ఏం కాదు కదా. ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కనుక ఒకసారి చూసుకుంటా ఉంటే ఆంధ్ర రాష్ట్రంలో నా కళ్ళ ముందు మొన్న జరిగిన సంఘటన చెప్తాను మీకు నేను. ఈ యొక్క సభలు సమావేశాలకు సంబంధించి ఇప్పుడు సత్యమూర్తి గారు కావచ్చు, నేను కావచ్చు, అప్పసాని రాజేష్ గారు కావచ్చు, లేకపోతే చాలామంది వెళ్ళి పరిశీలిస్తూ ఉన్నాం. అంటే ప్రజాభిప్రాయం ఎలా ఉంది, నిజంగా జరుగుతున్న వీళ్ళు చెప్పే మాటలు ప్రజలు నమ్ముతున్నారా లేదా, కొన్ని పరిశీలిస్తున్నాం, కొన్ని తెలుసుకుంటున్నాం. మొన్న ప్రధానమంత్రి గారు వచ్చిన సభ బొప్పూడిలో జరిగిన దానికి నేను కూడా వెళ్ళటం కూడా జరిగింది. ప్రత్యక్షంగా చూశాను, బాధితుని కూడా నేను. వివిఐపి గ్యాలరీలో ఉంటే ఆ 150 మంది వచ్చి ఒకేసారి మొక్కమ్మడిగా, 150 నుంచి 200 మంది వచ్చి ఒకేసారి మొక్కమ్మడిగా దాంట్లో ప్రవేశించి వాళ్ళు చేసిన అలజడి ప్రత్యక్షంగా చూసిన వాడిని. బాధితుని ఏంటంటే ముందు వాళ్ళు వచ్చిన ఉధృతానికి కింద పడింది నేనే, నా మీద ఎక్కి తొక్కింది కూడా వాళ్ళే. అంటే యువత మీద దీని ప్రభావం ఎంత ఉంది, ఇది వాళ్ళని బానిసలుగా చేస్తున్నారు. ఎందుకు బానిసలు అవుతున్నారు వాళ్ళు? ఈరోజు వాళ్ళు చదువుకున్న వాళ్ళకు ఉద్యోగాలు లేవు. అలాగే కళాశాలలోనూ దీన్ని ప్రవేశపెడుతున్నారు, పాఠశాల నుంచి కూడా ప్రవేశపెడుతున్నారు. అంటే ఈ విధంగా బానిసలు తయారు చేసి నిర్వీర్యం చేసేసి దీన్ని బరాయించలేని వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం వదిలిపెట్టి పక్క రాష్ట్రాలకు వెళ్తే ఆంధ్ర రాష్ట్రంలో ఇలాంటి వాళ్ళనే పెట్టుకొని ఇష్టారాజ్యంగా 30 సంవత్సరాలు దీన్ని ఇలా కొనసాగించాలి అని చెప్పని వాళ్ళు అనుకున్నటువంటి ప్రణాళికని పక్కాగా అమలు చేసుకుంటూ వస్తున్నారు వాళ్ళు. ఈరోజు ఏది చేసినా కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి, ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అధ్యక్షురాలు కాబట్టి పురంధేశ్వరి గారు వీళ్ళ మీద మద్యం గురించి కేంద్రానికి ఫిర్యాదు చేశారు కాబట్టి ఇప్పుడు ఆమె ప్రస్తావన తీసుకురావడం కూడా జరిగింది. లేకపోతే భారతీయ జనతా పార్టీ మీద వీళ్ళు ఫిర్యాదు చేసేంత ధైర్యం కానీ వాళ్ళ గురించి చెప్పేంత ధైర్యం కానీ వీళ్ళకి లేదు ప్రస్తుతం. ఎందుకంటే ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వివరాలన్నీ ప్రకటించారు కాబట్టి ఏ ఏ తారీఖుల్లో మన ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నాయి మే 13న ఈరోజు దాన్ని ఎన్నికల అస్త్రంగా వాడుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలను బురద జల్లి, అట్లాగే ఆ సామాజిక వర్గాన్ని అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ మీద కూడా బురద జల్లడానికి మరో ప్రయత్నం తప్ప వాస్తవంగా దీనివల్ల ప్రజలకు మేలు కానీ వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉంది వాళ్ళు, అంటే ఇప్పుడు ఎటు అధికారాలు వాళ్ళకు ఉండవు, నామ మాత్రమే, ఆపతరమే కాబట్టి. ఇప్పుడు కేంద్రం వాళ్ళు వచ్చారు, వాళ్ళు దీని మీద విచారణ చేసి బాధ్యులను కనుక చర్య తీసుకుంటా ఉంటే ఇలా బండారం ఇంకా బయటకు వస్తుందని అయితే నేను భావిస్తున్నాను. ఇప్పటివరకు జరిగిన పరిణామాలను ఒక ఎత్తు, ఇంకా జరిగే పరిణామాలు ఒక ఎత్తు. దీనికి సంబంధించి మద్యం బానిసల ద్వారా అయిన వాళ్ళని, యువతని రెచ్చగొట్టి చాలా దాడులు చేయబోతున్నారు. మొన్న కూడా చూసాము, సభకు వచ్చిన వ్యక్తి మీద దాడి చేసి గొడ్డలతో నరికి చంపడం కూడా జరిగింది. ఇట్లా ఇంకెన్నో చేయటానికి వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు, అందుకే మద్యానికి బానిసలు చేస్తున్నారని చెప్పని స్పష్టంగా అర్థమైపోతుంది. దీన్ని అర్థం చేసుకొని యువత, తల్లిదండ్రులు కూడా ఈ జరిగే పరిణామాలన్నీ ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో వాళ్ళు ఆల్రెడీ తీసుకొని ఉన్నారు. దాన్ని అమలు చేస్తారని, ఈ ప్రభుత్వాన్ని ఇంటికి పంపిస్తారని అయితే నేను భావిస్తున్నాను.
సార్ సత్యమూర్తి గారు, ముఖ్యంగా మీరు ఇందాక విజయసాయి రెడ్డి అన్న పేరు ప్రస్తావించారు, కానీ వాస్తవంగా ఇది ఆయన బినామీ ఏదైతే ఆక్వా కల్చర్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆయన అడ్రస్ మీద, ఆ ఆఫీస్ అడ్రస్ పేరు మీద ఈ కన్సైన్మెంట్ వచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది. అట్ the same time ఇది తెప్పించింది కూడా మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఉన్నటువంటి ఆదాన్ డిస్టిలరీస్కి సంబంధించినటువంటి దానికోసమే తెప్పించారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అయితే ఈ రకంగా అంటే మత్తులో ప్రజల్ని పెట్టి మత్తులోనే వాళ్ళను ఉంచేస్తూ వాళ్ళు మత్తులో తూగుతున్నటువంటి సమయంలోనే ఎన్నికలు జరిపించేయాలి అనేటువంటి కుట్ర, లేకపోతే ఇది ఆల్రెడీ నిన్న గుజరాత్కి టెస్ట్కి పంపిస్తే ఇది చాలా ప్రాణాంతకమైనటువంటి డ్రగ్స్ అనేటువంటి నివేదికలు కూడా వచ్చినాయి, రిపోర్ట్స్ కూడా. అయినా కూడా అంటే ప్రజల ప్రాణాల్ని పణంగా పెట్టైనా కూడా మళ్ళీ అధికారంలోకి రావాలి అని చేసేటువంటి ఇలాంటి ఆలోచనలు ఏంటి? ఈ రకమైనటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి?
నేను ఇంతకు ముందర కూడా మన డిస్కషన్లో చెప్పాను సతీష్ గారు, మీకు గుర్తుండే ఉంటుంది. మనకి రాప్తాడు సభలో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శ్రీకృష్ణ మీద అటాక్ జరిగింది, మీకు గుర్తుండే ఉంటుంది.
అటాక్ ఎందుకు జరిగింది అంటే అక్కడ ఈ డ్రగ్స్కి సంబంధించిన వాళ్ళు డ్రగ్స్ తీసుకుంటూ ఉంటే ఆ ఫోటోలు తీస్తాడేమోనన్న భయంతో శ్రీకృష్ణ మీద దాడి చేశారు. ఒక్క శ్రీకృష్ణ మీద కాదు, చాలా చోట్ల రిపోర్టర్ల మీద దాడులు జరుగుతున్నదంటే కారణం ఏంటి అంటే మద్యం తాగుతున్నారు అనేది ఒకటి, డబ్బులు పంచిపెడుతున్నారు అనేది రెండు, మూడోది మాదక ద్రవ్యాలు డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. అంటే ఎక్కడ మీటింగ్స్ జరిగినా కానీ మాదక ద్రవ్యాలు డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి అనేది ఇప్పుడు ప్రధానమైన సమస్య. మీకు విశాఖపట్నం వరకే వస్తే విశాఖపట్నంలో తీర ప్రాంత భద్రత గాలికి వదిలేశారు. అది అసలు అక్కడ భద్రత లేదు, పోలీసులు లేరు. ఇది మీరు ఎట్లా చెప్తారని నేను మీరు అడగచ్చు. అంతకు ముందర మనం ఈ బోట్లు తగలబడిపోయిన విషయం మనం చూసాం. బోట్లు తగలబడిపోయి దాదాపుగా 30-40 బోట్లు, మెకనైజ్డ్ బోట్లు, చాలా అధునాతనమైన బోట్లు తగలబడిపోయినాయి.
అవును,
ఆ తగలబడిపోవటానికి కారణం ఏంటి అంటే అక్కడ డ్రగ్స్ పార్టీ జరిగిందని, ఆ డ్రగ్స్ పార్టీ జరిగినప్పుడు అక్కడ వచ్చిన ఘర్షణ జరిగిందని, ఆ ఘర్షణ కారణంగా వాళ్ళు కొట్టుకొని ఆ తాగే మద్యం వాడి అవన్నీ అక్కడ పడితే వాడు ఏదో సిగరెట్ వెలిగించుకుంటే అది మొత్తం మెకనైజ్డ్ బోట్స్ అన్నీ కూడా అక్కడ తీర ప్రాంతంలో ఉన్నవన్నీ కూడా తగలబడిపోయినాయి. వీటన్నిటికీ అక్కడ మీరు ఎవరిని అడిగినా, మీరు విశాఖపట్నంలో మీరు ఎవరిని అడిగినా కూడా చెప్తారు ఏంటి అంటే ఈ చేపలు పట్టే బోట్ల నుంచి, అంటే పెద్ద కన్సైన్మెంట్లు వచ్చేస్తే షిప్పులో, ఆ షిప్పుల నుంచి తీసుకొని చిన్న చిన్న ప్యాకెట్లు కన్సైన్మెంట్లు ఈ మరపడవల ద్వారా వచ్చేస్తున్నాయి, యథేచ్ఛగా వచ్చేస్తున్నాయి, బయటికి భూమి మీదకి వచ్చేస్తున్నాయి, వచ్చిన తర్వాత అక్కడి నుంచి సరఫరా అయిపోతున్నాయి అనేది. ఇటువంటి వాటి మీద పోలీసులు నిఘా వేసి ఉంచాలి. కానీ అక్కడ అంత పెద్ద ప్రమాదం జరిగితేనే పోలీసులు పట్టించుకోలేదు. ఎవరో ఒకళ్ళని ఇద్దరిని నామకహ అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం వల్ల వాళ్ళని నిందితులుగా అనుకున్నాము, అందుకని వాళ్ళని వదిలేస్తున్నామని వాళ్ళని వదిలేశారు. ఆ లోకల్ బాయ్ నానే అనే అతను ఉంటే అతన్ని వదిలేశారు. అంటే నేననే పాయింట్ ఏంటంటే, మరి ఆ సంఘటనకి సంబంధించి ఎవరినన్నా అరెస్ట్ చేశారా? పోలీసు దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? అంటే ఒక డ్రగ్స్ కేసుకు సంబంధించిన కేసుని పరిష్కరించే విధానం ఇదే. అదేవిధంగా మీరు ఇందాక ఇంట్రడక్షన్లో మీరు చెప్పినట్టు పోలీసులు అక్కడికి వెళ్ళి హడావిడి చేయాల్సిన అవసరం ఏంటి? ఈ కన్సైన్మెంట్ ఓపెన్ చేయడానికి వీల్లేదు, మీరెవరు ఓపెన్ చేయడానికి అని సిబిఐ చేస్తున్న విధి నిర్వహణని అడ్డుకోవడానికి వీళ్ళకేమో హక్కు ఉంది. ఈ రోజున విశాఖపట్నం పోలీసులు క్లారిఫికేషన్ ఇస్తున్నారు, మేమేమి అడ్డుకోలేదు, వాళ్ళు డాగ్ స్క్వాడ్ అడిగారు, మేము డాగ్ స్క్వాడ్ పంపించడానికి జాప్యం జరిగింది, అంతే తప్ప మేము అడ్డుకోలేదు అని వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఇదే పోలీసులు ఇదే విధమైన స్టేట్మెంట్లు మరపడవలు జరిగినప్పుడు, తగలబడిపోయినప్పుడు కూడా ఇట్లాగే ఇచ్చారు. అంటే సపోర్ట్ చేస్తూ.
నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? అసలు డ్రగ్స్ రావడం అంటే ఇంటర్నేషనల్ కేసులు అవి. అటువంటి ఇంటర్నేషనల్ మాఫియా చేస్తున్న ఈ డ్రగ్ స్మగ్లింగ్ని ఆపాల్సిన పోలీసులు అసలు ఇంటర్పోలు చెప్తే అలర్ట్ కావాలి, సిబిఐ వచ్చి అక్కడ కూర్చున్న దాకా లోకల్ పోలీసులు అలర్ట్ కాలేదంటే, అలర్ట్ కావటం అటు నుంచి వాళ్ళని అడ్డుకున్నారు అంటే మనం ఏ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఉన్నారు?
అదే అది కూడా ఏంటి అంటే 16వ తారీఖునే కన్సైన్మెంట్ అక్కడికి వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ అక్కడికి వచ్చింది. మరి వీళ్ళకి తెలియాలి కదా, వీళ్ళకి ఆంధ్రప్రదేశ్ పోలీసులకి తెలియాలి కదా, నిఘా వ్యవస్థ ఉన్నది కదా, తీర ప్రాంత భద్రత ఉంది కదా, తీర ప్రాంతం మొత్తాన్ని రక్షించాల్సిన బాధ్యత ఉంది కదా.
నిఘా వ్యవస్థ ఉందిగా, ఇంటెలిజెన్స్,
అంటే ఇటువంటి అంటే చాలా లూజు వ్యవస్థ అక్కడ పెట్టుకొని ఈ రాజకీయ నాయకులు, ఈ మొత్తం మాఫియా కూడా ఈ మొత్తం కలిసిపోయి బ్రెజిల్ గవర్నమెంట్కి వాటితోటి సంబంధాలు పెట్టుకొని వాళ్ళు తీసుకొచ్చి కంటైనర్లు కంటైనర్లు మామూలుగా ఈ కొకైన్ ఇటువంటివన్నీ కూడా అండి చిన్న చిన్న 1 కేజీ 2 కేజీలు వస్తుంటాయి.
మెరైన్ పోలీసులు ఉంటారు.
అవి కూడా దొంగచాటుగా వస్తుంటాయి, వాటిని పట్టుకుంటుంటారు. కంటైనర్లో తెస్తారా కొకైన్?
25,000 కేజీలు
25,000 కిలోల కొకైన్ని మీరు డ్రై ఈస్ట్ ఫాములో మీరు కంటైనర్లో తీసుకొస్తున్నారు అంటే అసలు రాజకీయ నాయకులకి సంబంధం లేకుండా అది జరిగే అవకాశం ఉన్నదా?
ఎంత విచ్చలవిడితనం. అదే
రాజకీయ నాయకులు అంటే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న రాజకీయ నాయకులకి సంబంధం లేకుండా ఇంత పెద్ద కన్సైన్మెంట్ వస్తుందా? ఇంత పెద్ద కన్సైన్మెంట్ వచ్చి అక్కడ 3 రోజులు 4 రోజులు అక్కడ ఉన్నా కానీ ఆంధ్రప్రదేశ్ పోలీసులకి తెలియకుండా ఉంటుందా? తెలిసినా వీళ్ళు ఇంకోటి ఏంటంటే సిబిఐ ఆంధ్రప్రదేశ్ పోలీసుల వైఫల్యం మీద కూడా వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తే చాలా విషయాలు బయటకు వస్తాయి. ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎందుకు ఇంత ఇది? ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సతీష్ గారు. తెలంగాణలో ప్రభుత్వం మారింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటే మాట చెప్పాడు, మాదక ద్రవ్యాలు తీసుకునేవాడైనా అమ్మేవాడైనా ఎవరినన్నా కానీ మక్కెలు ఎరగొట్టి జైల్లో పడేయండి అని చెప్పాడు. ఆ రోజు నుంచి మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాజకీయ నాయకుల పిల్లలు, వాళ్ళ బంధువులు ఎంతమంది తెలంగాణలో దొరికారో తెలుసా సతీష్ గారు?
అదే
మొత్తం తెలంగాణ పోలీసులు మొత్తం భూతద్దం పెట్టి జల్లెడబడుతున్నారు మొత్తం అన్ని చోట్ల. మొత్తం తెలంగాణలో పట్టుబడుతున్న వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్కి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకుల పిల్లలు, వారసులు, బంధువులు వాళ్లే పట్టుబడుతున్నారు.
డ్రగ్స్ స్మగ్లింగ్ కేసుల్లో. అంటే మీకు తెలంగాణలో ఇంత విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలు అమ్ముతున్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఎట్లా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. ఇది జరుగుతున్నది. ఇది మొత్తం సొసైటీ మొత్తానికి, తెలుగు రాష్ట్రాల రెండింటికి కూడా ఇది ఒక మహమ్మారిలాగా వ్యాపించి ఉంది, డ్యామేజ్ చేస్తున్నది, భవిష్యత్తుని మొత్తం విద్యార్థుల భవిష్యత్తుని నాశనం చేస్తున్నది.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే డ్రగ్స్ 25,000 కేజీలు అంటే ప్రపంచ చరిత్రలో ఏ దేశంలో ఎక్కడా కూడా ఇంత పెద్ద మోతాదులో డ్రగ్స్ని అది కూడా ఏది దిగుమతి చేసుకోవటం అనేటువంటిది ఎక్కడా జరగలేదు, ఎక్కడా కనివిని ఎరగంది. అలాంటిది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు అంటే అది మరి ఏ స్థాయి, అది కూడా ఏంటి ఇంటర్నేషనల్ మాఫియాలతోటి లింకులు ఇవన్నీ కూడా అనేక అనుమానాలకు తావిస్తూ ఉంది. అదే సమయంలో రాష్ట్రాన్ని అక్కడ ఉన్నటువంటి మరి అధికార పార్టీ గాలికి వదిలేసినటువంటి వైనంగానే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మరి అక్కడ జరుగుతున్నటువంటి పాలనాపరమైనటువంటి వైఫల్యాలే కాదు, ప్రధానంగా నిఘా వ్యవస్థ కానివ్వండి, పోలీసు వ్యవస్థ కానివ్వండి, పూర్తిగా అందరి వైఫల్యాలు కూడా ఈ అంశంలో కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే కన్సైన్మెంట్ వచ్చి 5 రోజులైనా ఎక్కడ నిఘా వ్యవస్థకో లేదంటే తీర ప్రాంత భద్రత కల్పించేటువంటి మెరైన్ పోలీసులు, ఇన్ని రకాలైనటువంటి పోలీసులు ఉన్నప్పుడు ఎవరికి ఈ అంశం తెలియకపోవటం, ఇది మరి నేరుగా సిబిఐ లాంటి వాళ్ళు వచ్చి దీన్ని సీజ్ చేయడం, ఈ అంశాన్ని ఆపరేషన్ గరుడ పేరుతో ఒక సీక్రెట్ ఆపరేషన్ చేసి దీన్ని బట్టబయలు చేయడం కూడా ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం తాలూకు వైఫల్యాలను అయితే కనుక అద్దం పట్టినట్టుగా కనిపిస్తోంది. అయితే దీనిపైన కేంద్రం కూడా ఖచ్చితంగా సీరియస్గా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తుంది. లేకపోతే ఇలాంటి ఈ మాఫియాలు దేశం మొత్తం కూడా తయారయ్యి ఇది ఒక పూర్తిగా ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లోకి దేశాన్ని నెట్టివేయబడేటువంటి ఒక ప్రమాదం, పెను ప్రమాదం కళ్ళ ముందు కనిపిస్తోంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం వెంటనే దీన్ని జోక్యం చేసుకుని దీనిపైన అవసరమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలి అన్నటువంటి భావాన్ని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు, అలాగే సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ఈ రోజు ఉన్నటువంటి డిబేట్. మరొక అంశంతో రేపటి డిబేట్లో కలుసుకుందాం. Thank you sir.
నమస్కారం.